శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 12వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి తులారాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు పంచమ స్థానంలో శనిగ్రహంతో సంచారం జాతకుడు తన యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అతను ఎంత సమర్థుడైనప్పటికీ కూడా ఈ సమయంలో అతనికి ఒక గొప్ప వ్యక్తి సహకరించడం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు, మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. ముఖ్యంగా ఇది సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్నవారికి నూతన అవకాశాలు, విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీ రెమ్యునేషన్ కూడా అనూహ్యంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ సంవత్సరం అంతా కూడా ముఖ్యంగా ఈ వార ప్రారంభంలో గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, పెద్ద పెద్ద సంస్థలతో అగ్రిమెంట్లు జరుపుకోవడం, అటు రాజకీయ రంగంలో ఉన్నవారికి, సేవా రంగంలో ఉన్నవారికి, సెలబ్రిటీ రంగంలో ఉన్నవారికి ముఖ్యంగా స్త్రీల యొక్క హోదా అయితే పెరిగే అవకాశం చాలా వరకు అనుకూలంగా ఉన్నది. ఇక మరి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి రవి బుధుల యొక్క సంచారం జాతకుని యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తన యొక్క సమయస్ఫూర్తితో సమయానుకూలంగా వృత్తిలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటాడు. ఇది నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి నిరుద్యోగులకు, అటు విద్యార్థులకి కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. అనుకున్న ప్రయత్నం నెరవేరడంలో ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు సహకరించడం జరుగుతూ ఉంది. ఏదైనా కొద్దిపాటి ప్రయత్నంతో గొప్ప విజయాన్ని ఈ రాశివారు ఈ సమయంలో సాధించే అవకాశం ఉంది. ఇక మనకి 14వ తారీఖు జనవరి నెలలో లాభాధిపతిగా ఉన్నటువంటి రవి చతుర్థ స్థాన సంచారం వల్ల మరి జాతకుడు ఏదైనా ఒక స్థిరాస్తి కానీ, వాహనాన్ని కానీ, ఒక విలువైనటువంటి వస్తువుని ఈ సమయంలో కొనే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే గృహంలో చాలా వరకు గృహ అవసరాలకు ఏదైనా విలువైన వస్తువులు సమకూర్చడం, గృహాన్ని అందంగా అలంకరించడం జరిగే అవకాశం ఉంది. ఏదో ఒక గొప్ప శుభకార్యం మీ గృహంలో ఈ సమయంలో జరుగుతుంది. దానికి మీరే ప్రధాన వ్యక్తిగా ఉండి అన్నీ దగ్గరుండి నిర్వహించే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో మీరు గొప్పవారిని ఆహ్వానించి వారిని తగు విధంగా సత్కరించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ బాగా పెరుగుతుంది. అయితే ఈ సందర్భంలో ఆర్థిక పరంగా చాలా వరకు ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. అందులో అవసరమైన ధనం ఖర్చు పెట్టడం కన్నా అనవసరమైనటువంటి వ్యయం చాలా వరకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ కేతు 12వ స్థానంలో ఉన్నప్పుడు ఏదైనా ఇతర మాటలు నమ్మి అక్కర్లేని వ్యయం ఎక్కువగా చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అనవసరమైనటువంటి వస్తువులు కొనడంలో చాలా వరకు ఎక్కువ వ్యయం అవుతుంది. కాబట్టి ఏదైనా ఒక వస్తువు కొనే ముందు అది ఎంతవరకు అవసరమో ఆలోచించి కొనడం మంచిది. ముఖ్యంగా దశమ స్థానంలో కుజగ్రహ సంచారం చాలా వరకు మిమ్మల్ని చాలా స్ట్రిక్ట్గా ఉంచే అవకాశం ఉంది. అంటే భూములు, స్థిరాస్తులు సంబంధించిన లావాదేవీలు చాలా వరకు దగ్గరకు వచ్చి వాయిదా పడుతుంటాయి. అలాగే భూములు కొనే విషయంలో జాగ్రత్తగా డాక్యుమెంటేషన్ చూసుకోకపోతే ఏదో ఒక లిటిగేషన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అలాగే స్థిరాస్తి పంపకాల విషయంలో కానీ ఏదైనా మీ స్థిరాస్తి ఇతరుల ఆధీనంలో ఉంటే దాన్ని స్వాధీనం చేసుకునే విషయంలో చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఏదేమైనా ఈ వారంలో స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు, ఆస్తి పంపకాల విషయాల్లో చాలా వరకు కొద్ది రోజుల పాటు వాయిదా వేయడం మంచిది. ఈ సమయంలో మనం వాటి జోలికి వెళ్ళడం వల్ల తిరిగి మనకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భూములు, స్థిరాస్తుల విషయాలు పక్కన పెట్టి కేవలం ఆర్థిక సంబంధించిన విషయాలు, అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో ఫోకస్ చేయడం మంచిది. సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి 14వ తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నగారు ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా, మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.